దేవుని యొక్క వాక్యము మన జీవితాలకు, మన ఆత్మీయ పోషణార్థం, ఎదుగుదల నిమిత్తం ఎంతో అవసరమైనది. ప్రభువు గత కొన్ని దినాలుగా బైబిల్లోని అనేకమైన విషయాల ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఆయన నాకు కలిగించిన ప్రత్యక్షతలను ప్రతిదినము మీతో పంచుకుంటూ ఈ రెఫీదీం అనుదిన ధ్యానాల్లో ముందుకు కొనసాగుతూ ఉన్నాం. ఈ దినాన నూతనంగా దినవృత్తాంతముల మొదటి గ్రంథాన్ని ధ్యానించడం ప్రారంభించబోతూ ఉన్నాం. క్రమంగా దేవుని వాక్యాన్ని వినాలన్న అభిలాష కలిగిన వారు దినవృత్తాంతముల మొదటి గ్రంథంలోని ఆత్మీయ సత్యాలు నేర్చుకోవాలని ఆశపడిన వారు తప్పక అనుదినము దేవుని వాక్యాన్ని వినండి, ఆత్మీయ మేలు పొందండి. దినవృత్తాంతముల మొదటి గ్రంథం 2వ అధ్యాయం 21వ వచనం. తర్వాత హెస్రోను గిలాదు తండ్రి అయిన మాకీరు కుమార్తెను కూడెను. తాను 60 సంవత్సరముల వయస్సు గలవాడైనప్పుడు దానిని వివాహము చేసుకొనగా అది అతనికి సెగూబును కనెను. ఇక్కడ మనము హెస్రోను అనే ఓ వ్యక్తిని గురించి చదువుతూ ఉన్నాం. హెస్రోను అనేటువంటి వ్యక్తి సాధారణంగా ఈ దినవృత్తాంతముల గ్రంథం అనేది ఇశ్రాయేలు ప్రజలకు గడిచిన కాలంలో జరిగిన చారిత్రక విషయాలు జ్ఞాపకం చేయడానికి రాయబడినటువంటి గ్రంథం. కాబట్టే ఇందులో ఎక్కువగా గడిచిన కాలంలో ఉన్నటువంటి మనుషుల పేర్లు, వారి వృత్తాంతాలు, వారి యొక్క జీనియాలజీస్ అంటే జనన మరణాల పట్టికలు అవి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. అందులో భాగంగానే హెస్రోను అనే కాలేబు వంశానికి చెందినటువంటి వ్యక్తి గురించి ఇక్కడ ప్రస్తావించడం చూస్తూ ఉన్నాం. ఈ వాక్యాన్ని చదవగానే ప్రభువు నాతో మాట్లాడినటువంటి విషయం లేదా నా హృదయాన్ని కదిలించినటువంటి అంశం ఏంటంటే, ఇక్కడ ఇతను 60 సంవత్సరాల వయసు గలవాడై వివాహం చేసుకున్నాడు. 60 సంవత్సరాల వయసు గలవాడై వివాహం చేసుకున్నాడు. ఓ వ్యక్తికి వివాహ వయస్సు ఏది? చాలామంది మాకు పెళ్ళి కావట్లేదు అని బాధపడుతూ ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళ తల్లిదండ్రులు కూడా మా అమ్మాయికి వయసు మించిపోతుంది, మా అబ్బాయికి వయసు మించిపోతుంది, ఇంకా వివాహం జరగట్లేదు అని బాధపడుతూ ఉంటారు.
మనం ఆలోచించాల్సినటువంటి విషయం, సరైన వివాహ వయసు ఎప్పుడు? ఇది వ్యక్తిగతమైనటువంటి నిర్ణయంగా చాలామంది తీసుకుంటూ ఉన్నారు. కొంతమంది 30 సంవత్సరాలు, కొంతమంది 25 సంవత్సరాలు, కొంతమంది 20 సంవత్సరాలు, కొంతమంది 18 సంవత్సరాలు నిండకుండానే, మరికొంతమంది 35 సంవత్సరాలు, మరికొంతమంది 40 సంవత్సరాలు, మరికొంతమంది 50 సంవత్సరాలు, రకరకాలుగా ఉంటా ఉన్నాయి. అయితే ఈ వ్యక్తి 60 సంవత్సరాలకు వివాహం చేసుకోవడం ఓ రకంగా నాకైతే లేట్ మ్యారేజ్ అని అనిపిస్తూ ఉంది. ఎందుకు లేట్ మ్యారేజ్ అని అనిపిస్తూ ఉంది అంటే, ఈయనకంటే ముందు జీవించినటువంటి వారందరూ కూడా ఓ రెండు ఉదాహరణలు మనం జ్ఞాపకం చేసుకుందాం. హెస్రోను అనే ఈ వ్యక్తి కంటే ఇస్సాకు ఎంతైనా చాలా పెద్దవాడు, లేదా ఏశావు ఆయన కుమారుడు. వీళ్ళిద్దరూ కూడా 40 ఏళ్లకే వివాహం చేసుకున్నటువంటి వారుగా ఉన్నారు. 40 ఏళ్లకే వివాహం చేసుకున్నటువంటి వారుగా ఉన్నారు. అంత మాత్రమే కాదు, వారి యొక్క వైవాహిక జీవితంలో ఇంకొన్ని సంవత్సరాలు జరిగిన తర్వాత పిల్లలను పొందినటువంటి వారుగా ఉన్నారు అనే విషయాన్ని కూడా మనం గ్రహించవచ్చు. అయితే 60 ఏళ్లకు వివాహం నాకేమనిపిస్తూ ఉందంటే, కనీసం 60 ఏళ్ళకైనా వివాహం జరిగింది కదా అని సంతోషించవచ్చు. కానీ ఇక్కడ మనం గ్రహిస్తే 60 ఏళ్లకు చేసుకొనబడినటువంటి ఈ వివాహం మొదటి వివాహం కాదు. అన్వయంలోకి వెళ్ళటానికి ముందుగా ఆలోచిద్దాం. వివాహాలు దైవిక చిత్తానుసారమైన రీతిలో జరగాలి. మన తొందరపాట్లను బట్టి, అవసరాలను బట్టి వివాహానికి తావు ఇవ్వక, దైవ చిత్తమేదో, దేవుని ఉద్దేశమేంటో, దేవుని సమయం ఎప్పుడో అప్పుడు మన పిల్లలకు వివాహాలు నిర్ణయించే వారంగా, వివాహాలు జరిపించే వారంగా ఉండుటకు తీర్మానించుకోవడం మంచిది. ఇక రెండో విషయానికి వచ్చినప్పుడు అందులో లేట్ అనేది లేదా జరగట్లేదనే చింత విడిచిపెట్టి దేవునిపై భారాన్ని ఉంచి దేవుని ఉద్దేశం ఏంటో తెలుసుకొని ముందుకు సాగాలి. హెస్రోను అనేటువంటి ఈ వ్యక్తి 60 ఏళ్ళకు వివాహం చేసుకున్నాడు అనగానే ఇంతకుముందే చెప్పాను నేను, కనీసం 60 ఏళ్ళకైనా చేసుకున్నాడు అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకో తెలుసా? తాను ఇప్పటికే ఇద్దరిని వివాహం చేసుకున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇద్దరిని వివాహం చేసుకున్నాడు ఎవరెవరిని అంటే, అజూబా అనేటువంటి వ్యక్తిని మొదటిగా వివాహం చేసుకున్నాడు. అజూబా చనిపోయిన తర్వాత ఎఫ్రతా అనే ఇంకొక ఆమెను వివాహం చేసుకున్నాడు. మరి మరలా ఇప్పుడు ఇంకొక ఆమెని వివాహం చేసుకుంటున్నటువంటి వాడుగా ఉన్నాడు. మాకీరు కుమార్తెను వివాహం చేసుకుంటున్నటువంటి వాడుగా ఉన్నాడు. మూడు సందర్భాల్లో సరే ముగ్గురు వ్యక్తులుగా హెస్రోను జీవితంలో భాగస్వాములను చూస్తూ ఉన్నాం. ఒక ఆవిడేమో చనిపోయింది, ఇంకొక ఆవిడ మరి బ్రతికుందో లేదో పరిస్థితి తెలియదు. ఇప్పుడు ఇంకొక స్త్రీని తాను వివాహం చేసుకుంటున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఇందులో ఆయన ఉద్దేశం ఏంటి? బహుభార్యత్వమా? ఎక్కువ మంది భార్యలు ఉండాలన్న ఉద్దేశమా? లేకపోతే ఇంకా ఎక్కువ మంది పిల్లల్ని కనాలనా? మరి ఆయన ఉద్దేశము ఏమై ఉందో కొంతమంది బైబిల్ పండితులు మాత్రం యూదా గోత్రాన్ని అభివృద్ధి పరచడానికి, మెస్సియా రాకను త్వరితగతం చేయడానికి ఈయనలా చేశాడు అని అభిప్రాయపడుతున్న వారుగా ఉన్నారు. సరే, ఎవరి అభిప్రాయాలు వారికే వదిలేద్దాం. మనము ఈ వాక్యం నుండి పరిశుద్ధాత్మ దేవుడు నేర్పే పాఠాన్ని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. వివాహంలో భార్య భర్త ప్రాముఖ్యం, పిల్లలు దేవుడు అనుగ్రహించే బహుమానం. వివాహంలో దైవిక చిత్తం అనేది నెరవేరాలి. అంటే దేవుడు ఓ కుటుంబం పట్ల ఏ ఉద్దేశాన్ని అయితే కలిగి ఉన్నాడో, భార్యాభర్తల పట్ల ఏ ఉద్దేశాన్ని అయితే కలిగి ఉన్నాడో దాన్ని నెరవేర్చేటువంటి వారంగా ఉండాలి. అందుకు అధికమైన ప్రాముఖ్యత ఇచ్చేటువంటి వారంగా ఉండాలి. మన కుటుంబము లేదా మన వివాహము దేవుణ్ణి సంతోషపరిచేదిగా, ఇతరులకు మాదిరికరమైందిగా ఉండాలి. మన సొంత ఇష్టాలను నెరవేర్చేదిగా మన వివాహము ఉండకూడదు, మన కుటుంబాలు ఉండకూడదు. ఇంకా చెప్పాలంటే మన యొక్క సొంత ఇష్టాలను నెరవేర్చుకోవడానికి మిగతా విషయాలన్నీ పక్కకు నెట్టేసి వెళ్ళిపోయే వారంగా మనం ఏమాత్రం ఉండకూడదు. మన జీవితంలో ప్రాముఖ్యమైనది ఏంటి అంటే దేవుని యొక్క చిత్తం. ఎందుకు ఈ వివాహం అని ప్రశ్న వేసినప్పుడు ఈ వివాహం వెనక దేవుని ఉద్దేశం ఇలా ఉంది, ఈ వివాహం ద్వారా దేవుడు ఈ విధంగా మహింపరచబడబోతున్నాడు, ఈ వివాహాన్ని బట్టి నేను నా కుటుంబం దేవుణ్ణి రీతిగా ఘనపరచబోతున్నాం అని సమాధానము చెప్పగలిగిన రీతిలో మన కుటుంబాలు, మన వైవాహిక జీవితాలు ఉంటే చాలా మంచిది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీ వైవాహిక జీవితాల్లో మీరు ఎలా ఉంటున్నారు?
అపోస్తులైన పౌలు ఒక చక్కని మాట అంటాడు ఇక్కడ. అందరూ నా వలె ఉండాలని కోరుకుంటున్నాను అని మాట్లాడేటువంటి సందర్భాల్లో ఆయన ఉద్దేశం ఏంటంటే, ఆయన ఏ విధంగా ప్రభు కొరకు ఒంటరిగా పరుగులు పెడుతున్నాడో, ఆయన ఉద్దేశంలో క్రీస్తు రాకడ అతి సమీపంగా ఉంది కనుక భార్య ఉన్నవాడు భార్య లేనట్టుగా, భర్త ఉన్న స్త్రీ భర్త లేనట్టుగా ముందుకు సాగాలి అని అన్నాడు. యవనస్తులైతే పెళ్లి చేసుకోవాలని కోరుకోవద్దు అన్నాడు. విధవరాళ్ళైతే మరలా వివాహం కోసం ఎదురు చూడొద్దు అన్నాడు. భర్తను కోల్పోయిన వ్యక్తి, భార్యను కోల్పోయినటువంటి వ్యక్తి వివాహం కోసం ఎదురు చూడక ముందుకు సాగాలి అన్నాడు. అక్కడ ఆయన ఉద్దేశాలు ఏంటి అంటే, యేసుక్రీస్తు వారి రాకడ అతి సమీపంగా ఉంది కనుక వివాహంలో ఓ వ్యక్తి భాగమైతే తన భార్యను సంతోషపెట్టడానికి, భర్తను సంతోషపెట్టడానికి, కుటుంబాలను చక్కబెట్టుకోవడానికి కాలమంతా సరిపోతుంది, దేవుని సేవ చేయలేరు. కాబట్టి దేవుని సేవలో సంపూర్ణంగా నిమగ్నమై ఉండటానికి దేవునికే పూర్తిగా అప్పగించుకుని సాగాలని ఆ వ్యక్తి పిలుపునిచ్చాడు, పౌలు గారు పిలుపునిచ్చాడు. అయితే ఓ మాట ఇక్కడ జాగ్రత్తగా ఆలోచన చేయాలి. వివాహ జీవితంలో లేదా వ్యక్తిగత జీవితంలో కామతప్తులై శరీర కోరికలను అదుపులో ఉంచుకోలేక ప్రభువుకు దూరమయ్యే పరిస్థితి వస్తే ఖచ్చితంగా వివాహం చేసుకోమన్నాడు. కానీ అందులో కూడా ఆయన చెప్పిన విషయం ఏంటంటే, విశ్వాసి అయినటువంటి వ్యక్తి మరో విశ్వాసిని వెతకమన్నాడు. విశ్వాసి అయినటువంటి వ్యక్తి విడాకులు కోరుకోవద్దు అన్నాడు. అంటే వారి విశ్వాసాన్ని వైవాహిక జీవితంలోనూ కుటుంబ జీవితంలోనూ ప్రదర్శిస్తూ దేవుని మహింపరచమన్నాడు. అలాంటి జీవితం అనేది మనమందరము కలిగి ఉండాలని పౌలు మనకు ఉపదేశిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన కుటుంబాల్లో మనము మన కుటుంబంతో పాటుగా దేవుణ్ణి ఘనపరచగలుగుతున్నామా? ఆలోచించాలి. ఈ కుటుంబము దేవునిని వెంబడించడానికి, దేవునితో నడవడానికి భారంగా ఉందా? వెనక్కి లాగేదిగా ఉందా? లేదా కుటుంబంతో పాటుగా దేవుని సన్నిధికి రాగలుగుతున్నావా? దేవుణ్ణి ఆరాధించగలుగుతున్నావా? ఆలోచించాలి. ఇన్ని సంవత్సరాలకి ఈ వ్యక్తి మరలా వివాహం చేసుకున్నాడు, వివాహం వెంబడి వివాహం చేసుకున్నాడు. దాని వెనుక ఆయన ఉద్దేశాలు ఆయనకున్నాయి. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, నీ వివాహం వెనక నీకున్న ఉద్దేశం ఏంటి?
ఎందుకు వైవాహిక జీవితంలో మొదటిసారి వివాహం చేసుకుంటున్నా, పునర్వివాహం గురించి ఆలోచిస్తూ ఉన్నా, లేటు వయసులో వివాహం చేసుకుంటున్నా, నీ మనసులో ఉన్న భావం ఏంటి? నీ కోసమేనా? దేవుని కోసం కూడానా? దేవుని పరిచర్య కోసం కూడానా? నీ కుటుంబంతో పాటు దేవుని ఘనపరచాలని, దేవుణ్ణి సంతోషపెట్టాలని ఏమైనా ఆలోచన కలిగి ఉన్నావా? విశ్వాసం ద్వారా అనేక మందిని ప్రభు యొద్దకు నడిపించాలనే కోరిక కలిగి ఉన్నావా? శారీరకమైనటువంటి కోరికల కంటే ఆత్మ సంబంధమైన ఈ ఉద్దేశాలు మనలో మెండుగా నింపుకున్నటువంటి వారమై ప్రభువుకు మహిమార్థంగా ఈ లోకంలో సాగుదాం. పరిశుద్ధమైన తండ్రి, నీకు వందనాలు. ఈ దినాన దినవృత్తాంతముల మొదటి గ్రంథాన్ని ధ్యానించడం ప్రారంభించడానికి కృప చూపిన విధానం కొరకు స్తోత్రాలు. ఈ యొక్క అంశంలో నుండి, ఈ పుస్తకంలో నుండి, ఈ దినాన్న మేము విన్నటువంటి మాటల్లో నుండి మీరు మాకు తెలియపరిచిన మాటల కొరకు వందనాలు. అవి మా జీవితాల్లో, మా కుటుంబాల్లో మేము అన్వయించుకుని నీకు సమీపంగా చేరే వారంగా, నీ నామాన్ని ఈ లోకంలో ప్రచురపరిచే వారంగా, మాదిరికరంగా జీవించే వారంగా, నీ నామాన్ని హెచ్చించే వారంగా, నీ నామానికి ఎప్పుడు మచ్చతాని వారంగా ఉండడానికి సహాయం చేయి. మా హృదయాలను, మా మనస్సులను, మా జీవితాలను, మా పిల్లలను, మా కుటుంబాలను నీ సన్నిధిలో అప్పగించుకుంటున్నాం. ప్రతి ఒక్కటి కూడా నీ సేవించాలి. ప్రతి ఒక్కటి కూడా మాకు దీవెనకరంగా ఉంటూనే నీ నామానికి మహిమ తెచ్చేదిగా ఉండాలి. అలాంటి కృప మీరు మాకు దయచేయండి. దిన కార్యక్రమాలన్నింటిలో నీ సహాయమును మెండుగా అనుగ్రహించమని ప్రభువును రకైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి అడుగు వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయుండి మీ ఆత్మీయ జీవితాల్లో ఆయన ఉద్దేశాన్ని నెరవేర్చుటకు సహాయపడునుగాక. ఆమెన్.